Welcome to New TV Telugu. ఉదయాన్నే మనం చేసే కొన్ని పనులు రోజంతా మనల్ని ఉత్తేజపరుస్తాయి. ప్రతిరోజు ఉదయం మనం తీసుకునే ఆహారాలు, పానీయాలు మన జీవక్రియను వేగవంతం చేస్తాయి. మన శరీరానికి అవసరమైన శక్తిని అందిస్తాయి. ప్రతిరోజు ఉదయం సోంపు నీటిని తాగడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మన ఆహారానికి రుచిని జోడించడానికి ఉపయోగించే సోంపు ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో నీటిలో కలిపి తాగుతారు. దీంతో జీర్ణ సమస్యలు నయమవుతాయి. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. సోంపు గింజలు జీర్ణక్రియకు ఎంతగానో సహకరిస్తాయి. భోజనం చేసిన తర్వాత నమలడం మనలో చాలా మందికి అలవాటు. ఎందుకంటే ఇది జీర్ణక్రియను వేగవంతం చేసి నోటి దుర్వాసనను నివారిస్తుంది. ఇందులోని సుగంధ నూనె, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు మన నోటిలోని బ్యాక్టీరియాతో పోరాడి నోటి దుర్వాసనను దూరం చేస్తాయి. ఫెన్నెల్ లాలాజల స్రావాన్ని కూడా పెంచుతోంది. ఫెన్నెల్లో యాంటీ యాసిడ్ గుణాలు ఉన్నాయి కాబట్టి ఇది మన బరువు తగ్గడంలో చాలా సహాయపడుతుంది. అలాగే పొత్తి కడుపు ప్రాంతంలో పేరుకుపోయిన కొవ్వును తగ్గించడంలో ఫెన్నెల్ సహాయపడుతుంది. అలాగే గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. పీచు పదార్థాలు ఎక్కువగా ఉండడం వల్ల సోంపు మన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో సహాయపడుతుంది మరియు వాపు, అధిక రక్తపోటును తగ్గిస్తుంది.